బటన్ నొక్కుడు పేరు చెప్పి రాష్ట్రాన్ని అప్పులు తాకట్టుల పాలు చేసేశాడు. అప్పులు చేసి బటన్ నొక్కడానికి ఈ సింగిల్ సింహమే ఎందుకు? ఏ దారిని పోయే దానయ్య అయినా తనవి కాని ఆస్తులు తాకట్టు పెట్టి అప్పులు తేగలడు కదా. మరి ఈయన గొప్ప ఏంటట? అసలు తనకి పాలనలో ఏం అనుభవం ఉంది? సీఎం కొడుకు అనే వారసత్వ పోకడ తప్ప కనీసం గతంలో మినిస్టర్గా అయినా చేశాడా? పోనీ అద్భుతమైన వ్యాపార దక్షత ఉంది, మన రాష్ట్రాన్ని ఆర్థికంగా ఉద్ధరించేస్తాడు అని అనుకుంటే అది లేదు. తండ్రి సీఎం కాకముందు అతను ఒక ఫెయిల్డ్ బిజినెస్ మ్యాన్. తండ్రి పదవి వాడుకొని క్విడ్ ప్రోకో పద్ధతిలో వేల కోట్లు సంపాదించాడు. సాక్షి లాంటి పేపర్స్ పెట్టాడు. అంటే మోసాల్లో మాత్రమే దిట్ట. సామాజిక స్పృహ అయినా ఉందా అంటే పిల్లికి కూడా సొంత డబ్బులు బిచ్చం వేయని నీచాత్ముడు. పాలన చేత కాదు, సంపద సృష్టి అసలే రాదు, ఒళ్ళంతా కక్ష.